బసవరాజు కనిష్కను ఇంటికి తీసుకొని వస్తాడు. గుమ్మం దగ్గర నిలబడి, ఓసే విశాలాక్షి, త్వరగా హారతి తీసుకొని రావే, ఎవరొచ్చారో చూడు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. విశాలాక్షి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. కనిష్క వచ్చిందే, ఎప్పటికైనా కనిష్క మన ఇంటికి కాబోయే కోడలే కదా, తనకి హారతిచ్చి లోపలికి ఆహ్వానించు అని చెప్పి బసవరాజు అనడంతో విశాలాక్షి కనిష్కకు హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది. కనిష్క ఎంతో ఆనందంగా ఇంట్లోకి అడుగు పెడుతుంది. అమ్మ కనిష్క, నిన్ను మళ్ళీ ఇలా చూస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. నన్ను ఆశీర్వదించండి బామ్మగారు అని చెప్పి కనిష్క కాళ్ళకు దండం పెడుతూ ఉంటే, ఎంత సంస్కారం తల్లి నీది, కొంతమంది ఉంటారు నష్ట జాతకంతో పుట్టి అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటారు అని చెప్పి తులసి గురించి మాట్లాడుతూ ఉంటే తులసి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడే సిద్ధు ఫోన్ మాట్లాడుతూ కిందికి వస్తాడు. కనిష్కను చూసి సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. విశాలాక్షి, కనిష్క ఈ రోజు నుండి మన ఇంట్లోనే ఉంటుంది, తనకి గది చూపించు అని బసవరాజు అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, ఏంటి నాన్న మీరేం మాట్లాడుతున్నారు? కనిష్క మన ఇంట్లో ఉండడం ఏంటి? అసలు తనకి ఈ ఇంటికి ఏం సంబంధం ఉందని తను మన ఇంట్లో ఉండడానికి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో బసవరాజు, రేయ్, నీ నిర్ణయంతో నాకు పని లేదు, ఈ పిల్లకు నీకు ఏం సంబంధం ఉందని నువ్వు తనని ఇంట్లో పెట్టుకున్నావు? ఇప్పుడు నేను కనిష్కని ఇంటి నుండి పంపించేయాలంటే నువ్వు కూడా ఆ అమ్మాయిని ఈ ఇంట్లో నుండి పంపించేయాలి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. బసవరాజు మాటలకి ఖుషి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. తులసి, నన్ను ఇంట్లో నుండి పంపించేస్తారా తులసి? మళ్ళీ నన్ను అనాథగా నువ్వు వదిలేస్తావా అని చెప్పి ఖుషి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో తులసి, అలా ఏం లేదమ్మా, నేను ఎక్కడికి పంపించను, నువ్వెక్కడున్నా సరే నాతోనే ఉంటావు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఖుషి ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది, నాతోనే ఉంటుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అలా అయితే కనిష్క కూడా ఎక్కడికి వెళ్ళదు, రేపు జరగబోయే వరలక్ష్మి వ్రతం కనిష్క చేతుల మీదుగా జరుగుతుంది అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న నీలిమ, ఈ కనిష్కను ఏదో ఒక విధంగా ఈ ఇంటి కోడలు అవ్వకుండా చేశానని నేను ఆనందపడుతూ ఉంటే ఈ మామయ్య మళ్ళీ కనిష్కను తీసుకువచ్చాడేంటి అంటే మామయ్య ఏదో ప్లాన్ చేసి సిద్ధుని తులసిని దూరం చేసి కనిష్కను ఈ ఇంటి కోడలుగా చేద్దామని చూస్తున్నాడనుకుంటా. ఎట్టి పరిస్థితుల్లోనూ మామయ్య అనుకున్నది జరగకూడదు, కనిష్క ఎప్పటికీ ఇంటి కోడలు అవ్వకూడదు అని చెప్పి నీలిమ అనుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే విశాలాక్షి వరలక్ష్మి వ్రతం చేయడం కోసమని చెప్పి ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. కనిష్క అందంగా రెడీ అయ్యి వచ్చి, ఆంటీ నా డ్రెస్ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే, నీకేంటమ్మా మహాలక్ష్మిలాగా ఉన్నావు, నీలాంటి మహాలక్ష్మి ఈ ఇంటి కోడలవ్వాలని ఎంతగానో ఆశపడ్డాను, కానీ నా ఆశ తీరలేదు అని చెప్పి విశాలాక్షి బాధపడుతూ ఉంటుంది. మీరేం బాధపడకండి ఆంటీ, ఒకవేళ నేనే మళ్ళీ మీ ఇంటి కోడలుగా అడుగు పెడతానేమో, ఆ తులసి సిద్ధుకి విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోతుందేమో అని చెప్పి అంటూ ఉంటే, దేవుడి దయ వల్ల నువ్వు అన్నట్టుగా అదే కనుక జరిగితే దేవుడికి 100 కొబ్బరికాయలు కొడతాను అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. ఇంతలో నీలిమ కిందకు వచ్చి వాళ్ళ మాటలు వినేసి, వీళ్ళు నిజంగానే నేను అనుకున్నట్టుగా భారీ స్కెచ్చే వేశారు. తులసిని సిద్ధుని విడదీయడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. తులసి లాంటి నష్టజాతకురాలు ఇంట్లో ఉంటేనే కదా నాకు ఈ ఇంట్లో విలువ పెరిగేది అని చెప్పి నీలిమ అనుకుంటుంది. నీలిమ కావాలని సిద్ధుతో, సిద్ధు త్వరగా నువ్వు తులసి కూడా రెడీ అయ్యి కిందికి రండి, మీ ఇద్దరికి కొత్తగా పెళ్ళైంది కదా, ఇద్దరూ కలిసి జంటగా వరలక్ష్మి వ్రతం చేస్తే మీకంతా మంచి జరుగుతుంది అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు అలాగే వదిన ఇప్పుడే వస్తామని చెప్పి సిద్ధు తులసి దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడు కనిష్క విశాలాక్షితో, చూసారా ఆంటీ, ఇద్దరు జంటగా వ్రతం చేయాలని నీలిమ అక్క అనగానే సిద్ధు ఆనందంతో ఎగిరి గంతులు వేసినంత పనిచేశాడు. ఇప్పుడేంటి ఆ తులసి సిద్ధు ఇద్దరు కలిసి జంటగా వ్రతం చేస్తారా, అది చూసి నేను బాధపడాలా ఆంటీ అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. దాంతో చచా అలా ఎందుకు జరుగుతుందమ్మా, నా కోడలు ఈ ఏర్పాట్లన్నీ చేసింది ఆ నష్ట జాతకురాలి కోసం కాదు నీ కోసం అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. ఈ ఇంటి మహాలక్ష్మివి నువ్వే, నీ చేతుల మీదుగానే ఈరోజు పూజ జరుగుతుంది అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. అవునమ్మా, దాని చేత నేను వ్రతం ఎందుకు చేయనిస్తాను, దానికి కట్టుకోవడానికి మంచి చీర కూడా లేదు, వ్రతం ఎలా చేస్తుందో నేను కూడా చూస్తాను అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. తులసి గదిలో కూర్చొని ఉండగా అప్పుడే లక్ష్మి తులసికి ఫోన్ చేస్తుంది. అమ్మ తులసి, ఈరోజు వరలక్ష్మి వ్రతం, నీ కొత్తగా పెళ్ళైంది కాబట్టి నువ్వు కూడా నీ భర్తతో కలిసి వరలక్ష్మి వ్రతం చేస్తే మంచి జరుగుతుంది అని అంటూ ఉంటే అప్పుడు తులసి, అమ్మ కానీ ఇక్కడ పరిస్థితులు అని అంటూ ఉంటే, నేను అర్థం చేసుకోగలను తల్లి, కానీ పెళ్ళైన తర్వాత వచ్చిన మొట్టమొదటి వరలక్ష్మి వ్రతం కదా, చేస్తే ఇప్పటి వరకు నీకున్న కష్టాలన్నీ కూడా ఆ అమ్మవారు తొలగిస్తుందేమో అని చెప్పి నిజానికి నిన్ను ఇక్కడికే తీసుకువచ్చి వ్రతం చేయించాలి, కానీ ప్రస్తుతానికి మన రెండు కుటుంబాల మధ్య పరిస్థితులు బాగోలేవు కదా, అందుకే అక్కడే నిన్ను వ్రతం చేసుకోమని చెప్తున్నాను అని లక్ష్మి అంటూ ఉంటే అలాగే అమ్మా తప్పకుండా చేస్తాను అని చెప్పి తులసి బాధగా కూర్చొని ఉంటుంది. ఖుషి తులసి దగ్గరికి వచ్చి, తులసి అమ్మ దేని గురించి నువ్వు బాధపడుతున్నావో అని అంటూ ఉంటే అప్పుడు తులసి, ఏం లేదు ఖుషి, అమ్మమ్మ ఫోన్ చేసి నన్ను పూజ చేయమని చెప్పింది, కానీ పూజ చేయడానికి నా దగ్గర కొత్త బట్టలు లేవు అని అంటూ ఉంటే అప్పుడు ఖుషి ఇలా రా తులసి అంటూ తులసిని కిందకి తీసుకొని వస్తుంది. సిద్ధు లక్ష్మి దగ్గర నుండి తీసుకువచ్చిన పుట్టింటి చీర సారే ఇదంతా కూడా దేవుడి దగ్గర పెట్టి ఉంచుతాడు. ఇక వాటిని ఖుషి తులసికి చూపించగానే తులసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మ వాళ్ళు తీసుకొచ్చిన చీర కదా ఇది ఖుషి, ఎవరు తీసుకొచ్చారని చెప్పి అంటూ ఉంటే నా ఫ్రెండ్ తీసుకొచ్చాడు అని చెప్పి ఖుషి సిద్ధుని చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో తులసి సిద్ధు వైపు ఎమోషనల్గా చూస్తూ అమ్మ వాళ్ళు ఇచ్చిన చీరను సారెను తీసుకువచ్చినందుకు చాలా thanks అని చెప్పి సిద్ధుకి thanks చెప్పడంతో మొట్టమొదటిసారి తులసి తనతో పాజిటివ్గా మాట్లాడడంతో సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. త్వరగా వెళ్ళు తులసి, ఈ చీర కట్టుకొని రా, నా ఫ్రెండ్ నువ్వు ఇద్దరూ కలిసి వ్రతం చేయాలి కదా అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. దాంతో తులసి తన పుట్టింటి వాళ్ళు పెట్టిన పట్టు చీర కట్టుకొని ఎంతో అందంగా రెడీ అయ్యి కిందకు వస్తుంది. ఇక తులసి అందాన్ని సిద్ధు అలాగే చూస్తూ ఉండిపోతాడు. సిద్ధు కన్నార్పకుండా తులసిని చూస్తూ ఉండడం కనిష్క అస్సలు తట్టుకోలేకపోతుంది. వాళ్ళిద్దరిని చూసి ఎంతగానో అసూయపడిపోతూ ఉంటుంది. సిద్ధు, నువ్వు చూడాల్సింది దాన్ని కాదు నన్ను, ఇంత అందాన్ని నీ కళ్ళెదుట పెట్టుకొని దాన్ని చూస్తున్నావేంటి అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరిద్దరూ దగ్గర అవ్వడానికి వీల్లేదు, మిమ్మల్ని విడగొట్టడానికే కదా నేను ఇక్కడ అడుగుపెట్టింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. తులసి పూజ చేసుకుందామని చెప్పి పూజలో కూర్చోబోతూ ఉంటే అప్పుడు విశాలాక్షి, ఏయ్ పైకి లేకు, ఎక్కడికి వస్తున్నావో? ఈ పూజ ఏర్పాట్లు చేసింది కనిష్క కోసం, నీ కోసం కాదు, మర్యాదగా పోవే ఇక్కడి నుండి. నీలాంటి నష్టజాతకురాలు ఇక్కడ ఉంటే మాకు కూడా అమ్మవారి కటాక్షం లభించదు అని చెప్పి బలవంతంగా విశాలాక్షి తులసి చెయ్యి పట్టుకొని బయటకు ఈడ్చుకెళ్తూ, ఈ పూజ పూర్తయ్యేంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు లోపలికి రాకూడదు అని చెప్పి తనని బయటకు గెంటేస్తుంది. ఇక దాంతో తులసి బయటనే నిలబడి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మ, ఎందుకు ఇప్పుడు తులసిని బయట గెంటేస్తున్నావు? తను కూడా వ్రతం చేసుకోవాలనుకుంటుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో విశాలాక్షి, రే సిద్ధు, నీకు ఏం తెలియదురా, వెళ్ళిక్కడి నుండి అని చెప్పి అంటూ ఉంటే, అవును సిద్ధు, అటువంటి నష్ట జాతకురాల్ని పూజలో కూర్చోబెట్టడం వల్ల ఇంటికి నష్టం జరుగుతుందని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు కనిష్క మీద మండిపడుతూ, నోరు మూయి కనిష్క, ఇంకొకసారి నా భార్యను ఒక్క మాట అన్నావంటే మర్యాదగా ఉండదు. ఇది నాకు నా కుటుంబానికి సంబంధించిన విషయం, నువ్వు మధ్యలో మాట్లాడుకో అని చెప్పి సిద్ధు కనిష్క మీద మండిపడుతూ, అమ్మా నువ్వు తులసిని పూజలో కూర్చొనివ్వనంత మాత్రాన తను పూజ చేయకుండా ఉంటుందా? నా భార్య తులసి చేత నేను పూజ చేయిస్తాను అని చెప్పి సిద్ధు తులసి పూజ చేసుకోవడానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా తీసుకొచ్చి పెడతాడు. అమ్మవారి విగ్రహం లేకపోవడంతో సిద్ధు అద్దం తీసుకొచ్చి అమ్మవారి ప్రతిరూపాన్ని అద్దంలో చూపిస్తూ తులసి చేత దగ్గరుండి వ్రతం చేయిస్తూ ఉంటాడు. సిద్ధు తులసి ఇద్దరు కూడా జంటగా కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. పూజ పూర్తయిన తర్వాత తులసి వాయినం ఎవరికి ఇవ్వాలో అర్థం కావడం లేదు, నేను పిలిస్తే వస్తారో లేదో అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు సిద్ధు, వాళ్ళకి వీళ్ళకి ఎందుకు తులసి, నీ చెల్లెలు జాను ఇదే ఊర్లో ఉంటుంది కదా, తనకు ఫోన్ చేసి రమ్మని చెప్పు అని అంటూ ఉంటే అప్పుడు తులసి, అవునండి ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను అని జానుకి ఫోన్ చేసి, నేను పూజ చేసుకున్నాను జాను, నువ్వు వాయినం తీసుకోవడానికి రావచ్చు కదా అని అంటూ ఉంటే ఇప్పుడే వస్తానక్క అని చెప్పి జైని రిక్వెస్ట్ చేసి సిద్ధు ఇంటికి వస్తుంది. అలా జానుకి తులసి వాయనం ఇవ్వడంతో జాను చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక పూజ పూర్తయిన తర్వాత తులసి సిద్ధు కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం కూడా తీసుకుంటుంది. తులసి తన కళ్ళ ముందే సంతోషంగా పూజను పూర్తి చేసుకోవడంతో ఇదంతా చూస్తున్న కనిష్కకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఆ తులసిని ఎలాగైనా సరే దెబ్బ కొట్టాలి అని చెప్పి సిద్ధు తులసి ఇద్దరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉండగా కావాలని తులసి చీరకు నిప్పు పెడుతుంది. ఇక సడన్గా తన చీరకు మంటలు అంటుకోవడంతో తులసి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటే సిద్ధు తులసి చీరకు అంటుకున్న మంటలను ఆర్పేస్తాడు. తులసి భయంతో సిద్ధుని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక అలా సిద్ధు తులసి ఇద్దరు కూడా దగ్గర అవుతూ ఉండడంతో ఛ, నేను ఆ తులసిని పైకి పంపించేద్దామని ప్లాన్ చేస్తే ఇలా సిద్ధుకి దగ్గర అవుతుందని అస్సలు ఊహించలేదు అని చెప్పి అనుకుంటూ ఏదో ఒక విధంగా ఈ తులసిని సిద్ధుకి దూరం చేసేంత వరకు నేను ఇక్కడే తిష్ట వేయాలని కనిష్క అనుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.